బలమైన సీటు అన్నటువంటి వాళ్ళు ఒక ఐదుగురే కనబడుతున్నారు ఈయనతో కలిపి.
హ్మ్. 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 అది ఈయనతో కలిపి. హ్మ్.
కాబట్టి ఆయన లక్కీ నెంబర్ ఆయన కరెక్ట్గానే ఉన్నాడు, మిగతాది బోనస్ అనుకున్నాడు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందుకనే ఫస్ట్ 24 తీసుకున్నప్పుడు 20 అక్కడ అదే అన్నారనమాట, ఈయంది పోను 5 అని, అంటే ఈయంది పక్కన పెడితే 2 + 4 6, ఈయనది పక్కన పెడితే 5 అని లెక్కేసుకున్నాడు.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మరి అదేం విచిత్రం అర్థం కాదు పాప, సంఖ్యాశాస్త్రం వాళ్ళకు కూడా గందరగోళం అది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒకటేంటంటే ఆయన చాలా క్లియర్గా ఉన్నాడండి. ఒక్కొక్కడు ఒక్కొక్క పార్టీ పెట్టేటటువంటి దాంట్లో ఒక రూల్ ఉంటుంది, ఒక కాన్సెప్ట్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ పార్టీని దాన్ని ఏమంటారు, కాంగ్రెస్ హటావో దేశ్కి బచావో, ఇది బీజేపీ నినాదం.
హ్మ్. ఆ! అవును. అవును. హ్మ్.
ఇప్పుడు మోడీ అనేటువంటి వాడిని దేశం నుంచి తరిమేయాలా, మా కోటేయండి అన్నటువంటిది వీళ్ళ నినాదం.
హ్మ్.
అలా కాకుండా ఫ్రమ్ the beginning party పెట్టినటువంటి అప్పటి నుంచి కూడా jagan అధికారంలో కూడా రాకూడదని పార్టీ పెట్టడం, jagan అధికారంలోకి రానియకుండా చూడటం కోసం ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేల్చడం కోసం పార్టీని తెలుగుదేశంకి వ్యతిరేకంగా అంటూ నటింపజేసి అటు కమ్యూనిస్టులతో బీఎస్పీతో ఓటు పెట్టుకోవడం, ఇప్పుడేమో ఎక్కినోడి దించేస్తానంటాం, నెక్స్ట్ పైన మళ్ళీ jagan ఎక్కడ వస్తాడో కాబట్టి రానియనని చెప్పడం.
హ్మ్. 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 హ్మ్.
అంటే jagan కోసమే పార్టీ పెట్టడం అది మనకు కనబడేది కాదు.
హ్మ్.
అసలు దాని వెనకాల ఉన్న లాజిక్ ఏం కనబడుతుంది, చంద్రబాబు కోసం పార్టీ పెట్టి చంద్రబాబుకి నష్టం జరుగుతోంది అనుకున్నప్పుడు దానికి